అంటే పిలక దశలో ఆహ్, ఎక్కువగా మనకు ఉల్లికోడ వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతము ఆహ్, రైతులు చెప్తున్నట్లు ఆహ్, కేఎన్ఎంలో పదహారు KNM పదహారు ముప్పై ఎనిమిది రకంలో ఉల్లికోడ అనేది ఎక్కువగా ఉంది. ఉల్లికోడ అనేది మామూలుగా నారుమడిలో అయితే నా విత్తనం వేసిన తర్వాత పది పన్నెండు రోజులప్పుడు మనం గు- కార్బోఫ్యూరాన్ గుళికలు త్రీ జీ గుళికల్ని ఒక సెంటు నారుమడికి నూట అరవై గ్రాములు వేసుకోవాలి. లేదంటే మనం నాటిన తర్వాత కూడా ముఖ్యంగా పిలక పెట్టే దశలో మాత్రమే ఈ ఉల్లికోడ అనేది ఎక్కువగా వస్తుంది. కాబట్టి తర్వాత ఆహ్, చిరుపొట్ట దశలో గాని అప్పుడు మనం మందులు వేయాల్సిన అవసరం లేదు. అప్పుడు ఉల్లికోడు అనేది మనకి రాదు. అయితే ఈ పిలకబట్టే దశలో మనకు ఉల్లికోడు గాని గమనించినట్లయితే ముఖ్యంగా ఏంటంటే ఆహ్, నాట్లు లేట్ అయ్యి ముదురు నారు నాటినప్పుడు లేదంటే లేటుగా నాట్లు వేసినప్పుడు ఉల్లికోడు వచ్చే అవకాశం ఉంది. కాకపోతే కేఎన్ఎంలో ఇప్పుడు ఇన్ టైంలో వేసినా కూడా ఈ వాతావరణానికి మనకు ఉల్లికోడు అనేది ఎక్కువగా వచ్- ఆహ్, కనపడుతుంది. ఉల్లికోడు అనేది ఒక దుబ్బుకు ఒక ఉల్లికోడు కనపడినప్పుడు మనము మందులు అనేది పిచికారీ చేసుకోవాలి. అయితే ముఖ్యంగా గుళికలు వేసుకుంటే మనకి ఉల్లికోడు అనేది ఆహ్, హ్మ్, బాగా కంట్రోల్ అవుతుంది. త్రీ జీ గుళికలు మనం కార్బోఫ్యూరాన్ గుళికలు ఎకరాకు పది కిలోలు కానీ మనం పిలకబెట్టే దశలో పదహైదు రోజులప్పుడు నాటిన తర్వాత పదిహేను రోజులప్పుడు ఈ కార్బోఫ్యూరాన్ గిల్- గుళికలు ఎకరాకు పది కిలోలు, లేదంటే ఇప్పుడు మనకు ఫిప్రోనిల్ గుళికలు ఉన్నాయి మార్కెట్లో. ఆ, ఇవైతే ఆ, ఏడు నుంచి ఎనిమిది కిలోలు వేసుకున్నట్లయితే ఎకరాకి, అది కూడా పదిహేను రోజులు పిలకబెట్టే దశలో వేసుకున్నట్లయితే మనం ఈ ఉల్లికోడును కంట్రోల్ చేయొచ్చు. ఇంతకుముందు మనకి గబ్బు గుళికలు అనేవాళ్ళు, ఫోర్ ఎయిట్ గుళికలు, ఆ, అవి కూడా మనకి ఎకరాకు ఐదు కిలోలు వేసినా కూడా సరిపోతుంది. అయితే ఇప్పుడు మనకు మార్కెట్లో అందుబాటులో లేవు కాబట్టి ఈ త్రీ జీ గుళికలు కార్బోఫ్యూరాన్ గుళికలు అయితే పది కిలోలు, ఆ, ఫ- ఫిప్రోనిల్ గుళికలు అయితే ఏడు కిలోలు ఎకరాకు వేసుకున్నట్లయితే దీన్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు.